జయగీతం. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వరా, జయ మానవ మందార, జయ భారత భాస్కరా. నవభారత సంవిధాన ధర్మ పథక నిర్మాత, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తథాగత. వేదాలను శోధించి వేదాంతమునధిగమించి మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయ. అస్పృశ్యత రూపుమాపి అగ్ర అంత్యభేదముడిపి నిష్కుల భారత జాతికి నీడైన బోధి ప్రియా. జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి. జగతికి స్వేచ్ఛ సమత సౌభ్రాత్రములను కూర్పగా జన్మమెల్ల పోరాడిన జనగణ విప్లవ యోద్ధ. అంధకాలమున పుట్టి అవనికి దీపము పెట్టి పంకమును మదించి మహికి పరిమళమసగిన సూరి. రాళ్లకు జీవము పోసి మ్రోళ్లను చిగురింపజేసి మట్టి నుండి మానవులను మలచిన కారణ జన్మ. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వరా. జయగీతం పాఠంలోని అర్థాలను తెలుసుకోవడానికి ఉపయోగించేటువంటి TLM ఇది. చూద్దాం. సంవిధానం, రాజ్యాంగం, తథాగత బుద్ధుడా, మదించి చిలికి, జగతి లోకం, భాస్కర సూర్యుడా, శోధించి పరిశీలించి, మహితము గొప్పతనము, అంత్య చివర, సంఘర్షణ మదనపడు, ఉడిపి తొలగించి, నిష్కుల కులములేని, పంకం బురద.